Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వారోత్సవాల కార్యక్రమం. గుత్తి ఐసిడిఎస్ కార్యాలయంలో గురువారం అడిషనల్ సిడిపిఓ నాగమణి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వారోత్సవాల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏపీ రాష్ట్ర మహిళా కమిషన్ సభ్యురాలు రుకియా బేగం, తహసీల్దార్ ఓబులేష్ హాజరయ్యారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రస్తుతం మహిళలందరూ అన్ని రంగాల్లో రాణిస్తున్నారని, ఇలాగే మున్ముందు కూడా అన్ని రంగాల్లో రాణించాలని ప్రభుత్వం కూడా మహిళలను ప్రోత్సహిస్తుందని తెలిపారు. అనంతరం అంగన్వాడీ కార్యకర్తల కుటుంబ సభ్యులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్లు గౌరీ, శ్రీదేవి, పుష్పవతి, షహీదా, కృష్ణవేణి, బాలాజీ, అంగన్వాడీ కార్యకర్తలు, వారి కుటుంబ సభ్యులు మరియు ఐసిడిఎస్ సిబ్బంది పాల్గొన్నారు.
కానీ దీనికి ఒక కోడ్ ఉంది, మీ అందరికీ తెలుసా మీకు? కొన్ని హాస్పిటల్స్లో కోడ్ కూడా ఉంది. స్కానింగ్ సెంటర్లు పోయిస్తారు, తర్వాత అక్కడంతా కూడా కానీ ఏం లేదమ్మా అంతా వెంకటేశ్వర దయ, ఏం లేదమ్మా అంతా లక్ష్మి అంటే ఏమో మేడం నాకైతే తెలియదు. ఒక చోట నేను ప్రత్యేకంగా కొన్ని సెంటర్స్ కూడా ఉన్నాయి మన చుట్టూ పరిసర ప్రాంతాల్లోనే, టౌన్ కానీ కొన్ని వేరే వేరే ప్రదేశాలు మన అంగన్వాడీ టీచర్స్ అందరికీ కూడా తెలుసు మేడం ఈ విషయము. ఏ మేడం తెలుసు తెలుసు కదా అందరికీ? చూడండి మేడం, కరెక్ట్, ఓకే.
నమస్తే మేడం, బాగున్నారా?
నమస్తే మేడం.
వాళ్ళకి సలాం సాజిదా. సాజిదా మాకు 2 రోజులు ముందు చక్ర ఆఫీసర్. భోజనాలు పెట్టలేదా మీకు? మా సైడ్ రండి, అంగన్వాడీ అందరికి భోజనాలు పెట్టేస్తాం. మా కడుపు పెట్టి కూర్చోబెట్టి ఎవరెవరు సూపర్వైజర్లు, ఎవరెవరు మాటలు చెప్పండి తల్లి, మీరు ఎవరు పోతే సార్ కూడా వస్తున్నారు. సార్ ఏ ఎక్కడి నుంచి వచ్చినారు మీరు అందరు? మా ఫస్ట్ ఆఫ్ ఆల్ నాగసముద్రం వల్ల అందరు చూస్తున్నారు, వచ్చినారు కదా మీ దగ్గరికి. నాగసముద్రము చెప్తారా? ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పండి. చెప్పండి మా మీరు ఎక్స్ప్లెయిన్ కాదు, చెప్పండి.
అంటే మహిళలు కూడా పిలిచి నా హక్కులు ఇవి అని. సరే, ఓకే. నెక్స్ట్ ఇంకా ఒకరికొకరు హక్ చేసుకొని ఏ ప్రోగ్రామ్స్ కండక్ట్, పాటలు పాడడము, జాలి చేయడం. Okay, very good. అంటే ఎంజాయ్ చేయాలి, అంతేగాని మహిళా దినోత్సవం అని చెప్పుకోవడము చేయడం ఇవే కాకుండా. ఫోన్ లిఫ్ట్ కాదు, ఎప్పుడు ఫోన్ లిఫ్ట్లోనే ఉంటుంది. లంచ్ ఎందుకు పెట్టిలేదు వీళ్ళకందరికీ?
లంచ్ అయిపోయింది మేడం.
లంచ్ ఉండండి ఒక్క నిమిషం. వాళ్ళు కదా అదే లంచ్ పెట్టి బ్రేక్ అంటే వాళ్ళు ఇంట్లోకి పోయి తిని బ్రేక్ చేసి వచ్చినారేమో అని.
లేదు లేదు.
ఏమా ఇక్కడ ఈ ఆఫీస్లో ఏమైనా ప్రాబ్లమ్స్ సాల్వ్ ఏమైనా అయిపోయినాయా? ఏమైనా సాల్వ్ ఏమైనా అంటారు? ఇంకా పంపించారు, బాటలు పంపించారు, కార్లో ఎవరో పోయినారు చెప్పారా మేడం? కార్లో
ఇంకా లేదు చెప్పు.
ఉండు, కొంచెం ఏం కాదు.
ఒక టైం.
ఎందుకంటే మీ అందరిలో కొంతమంది అభిమానులు ఉన్నారు, అయ్యో ఇప్పుడు వచ్చినారా అనే ఫీల్ ఉన్న వాళ్ళకి సారీ ఫర్ that mistake. So ఈరోజు మీకు అందరికీ మనస్ఫూర్తిగా wish you happy women's day. నేను బాగా ఊరికి అట్లా యాక్టింగ్ చేసి గట్టిగా మాట్లాడతానే కానీ నా మనసులో ఏం లేదు, కోపం లేదు. ఎప్పటికీ నేను ఈ ఇక్కడ ఇంటి ఆడబిడ్డను, అక్కడ ఇంటి కోడలను కాబట్టి నా మనసులో ఏం గుత్తి అంటేనే ఇష్టం. అందుకే 4 గంటలకు లేచి హడావుడిగా హడావుడిగా చేసి వచ్చేసాము. ఇంతవరకు భోజనం కూడా తినలేదు, మళ్ళీ తిందాము, అవసరం లేదు, వాళ్ళంతా వెయిట్ చేస్తున్నారని సాజిదాకు పాపం ఆమె 10-10 నిమిషాలకు ఒకసారి ఫోన్ చేస్తానే ఉంది. సో ఈరోజు మీరందరూ కలకలలాడుతూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా మనకు మహిళలకు అన్ని విషయాలు తెలుసు. ఏ ప్రభుత్వం వచ్చినా మహిళల సాధికారత, మహిళలు అభివృద్ధి చెందాలా, ఆడపిల్లలు బాగుండాలనేసి బేటీ బచావో బేటీ పడావో అని తర్వాత ఎన్నో కిషోర్ అంట పిల్లల కోసం అన్ని సంక్షేమ పథకాలు రిలీజ్ చేస్తున్నారు. అయినా కూడా మహిళలకు చట్టాలు వచ్చినాయి. ఇప్పుడు కొత్తగా డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక కొత్త సర్వీస్ వచ్చింది, అంటే ఉచిత న్యాయ వ్యవస్థ అనేది వచ్చింది. ఆ ఉచిత న్యాయ వ్యవస్థ మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఏం చేసినా కూడా ఒక్క పైసా కూడా తీసుకోరు. ఆ కోర్టే భరించి 3 రోజుల్లో మీకు క్లియర్ చేసేస్తారు ఏదైనా ప్రాబ్లం ఉన్నా. ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ పెట్టినారు కదా, మీరంతా వచ్చారు కదా పామిడిలో, తెలీదా మీకు? లీగల్ సర్వీస్ అథారిటీ అనేది కొత్త డిస్ట్రిక్ట్ లో నుంచి పిల్లలు గారు వాళ్ళంతా వచ్చి మనకి జడ్జి గారు మిమ్మల్ని ఇన్వైట్ చేయలేదా? పామిడి వాళ్ళు వచ్చినట్టు
చేసినారు మేడం. ఆ రోజు యాక్చువల్గా ప్రోగ్రామ్ కండక్ట్ చేసింది అయితే మనం మేడం. ఆ రోజు జడ్జి గారు కానీ అంటే ఇక్కడ పామిడి వాళ్ళు రాలేదు మేడం అసలు అందుకే.
మనమా? మీరు ఎవరు లేరా దాంట్లో? ఐసిడిసి డిపార్ట్మెంట్ కొంతమంది లేదు, మీకు కూడా ఇక్కడి నుంచే మన లాయర్స్ వచ్చినారు, సూర్యనారాయణ వచ్చినాడు.
కాదు కాదు మేడం, కాదు మేడం, ప్రోగ్రామ్ జరిగినప్పుడు జడ్జి గారితో ప్లాన్ చేసిండేదే మనం మేడం. ఇప్పుడు సిడిపిఓ గారు అంతా వెళ్ళి అక్కడ ప్లాన్ చేసినప్పుడు పామిడి వాళ్ళు అక్కడ ఉన్న అంగన్వాడీ వర్కర్లు అక్కడ వచ్చారు మేడం. కానీ ఈరోజు పామిడి వాళ్ళు ఇక్కడికి ఈ ప్రోగ్రాంలో లేరు.
అది మేడం. కానీ ఆ రోజంతా ఉండేదంతా మన వాళ్ళే.
చూడు, మీ తరఫున ఒక న్యాయవాది లాగా వార్నింగ్ ఇచ్చి వాళ్ళు చూడు, వాళ్ళు మమ్మల్ని వాళ్ళ ప్రోగ్రామ్కి రాలేదని చెప్తున్నారు. పోన్లేండి, ఎవరు వచ్చినా మంచిదే, రాలేదా మంచిదే, నేను రాకపోయినా కూడా మీకు మంచిదే.
అంటే ప్రోగ్రామ్ చేసినప్పుడు సార్ గారు కూడా కానీ పిలిచినది అక్కడ
ఉండాలా, ఇన్వైట్ చేయాలా, పిలవాలా, ఒకరొకరు కలిసాలా. అది చాలా మంచి ప్రోగ్రామా. రేపు 8th ఇక్కడ జడ్జి వాళ్ళు అంతా ప్రోగ్రామ్ పెట్టిస్తున్నారు, రండి. రక్తదానం ఉండొచ్చు, అన్నదానం ఉంది, తర్వాత వాటర్ది ఓపెనింగ్ చేస్తున్నాము. అందుకే నాకు 3 డేస్ ముందే సార్ జడ్జిలంతా ఫోన్ చేశారు, మీరు కూడా రండి, నేను ఇన్వైట్ చేస్తున్నాను, మీరందరు రావచ్చు. అక్కడ ఏం జరిగేది, లోక్ అదాలత్ అంటే ఏమిటి, ఎక్కడో ఎప్పుడెప్పుడు ఉండే కేసులన్నీ క్లోజ్ చేయడము వెంటనే. అరే ఇప్పుడు ఏమైనా ప్రాబ్లం వచ్చిందంటే ఏమంటారు పెద్దోళ్ళు, నువ్వు ఎందుకు పోతావు కోర్టు తల్లి, కోర్టుకు పోతే కాటికి పోయినా ఒకటే, అది తగ్గదు సమస్య, ఇప్పుడే ఫైసల్ చేసేయాలంటారు. కాబట్టి అది ఆలోచించి గవర్నమెంట్ అనేది, హైకోర్టు అనేది మంచిగా ఆలోచించి దానికి ఒక రూపం తీసుకుని వచ్చి మన దానికి వచ్చింది. ఏమని వచ్చిందంటే ఇప్పుడు ఏమన్నా భార్య భర్తలు ఏదైనా ప్రాబ్లం ఉంటే సార్ వద్దే వద్దు సార్ అని అంత ఆడ డిసైడ్ చేసిందంటే మహిళ ఓకే అనేసి దాని ప్రకారంగా ఒక చిన్న అమౌంట్ ఉంటుంది, మనం కూడా కట్టే అవసరం లేదు. ఒక లాయర్ ఉంటాడు, ఆయన కట్టించేసి గవర్నమెంట్ వాళ్ళతో కలిసి కలెక్ట్ చేసేసుకుంటారు. దానికి ఇద్దరు ఉంటారు, ఇద్దరు ఎవరు మన గుత్తికి ఇద్దరు ఎవరు ఉండేది, మళ్ళీ అట్లా కొన్ని కొన్ని మండలాలకి ఇద్దరు ఇద్దరు లాయర్లు ఉంటారు. దానికి మనకు జడ్జి మాత్రం శ్రీహరి గారు ఉంటారు ఇక్కడ అనంతపురం డిస్టిక్ అయితే. అట్లా కర్నూలుకి అయితే ఆయన వేరే ఆయన. అట్లా ప్రతిదీ నేను అన్నీ చూసి వచ్చాను, చేసినాను. కాబట్టి మీకు ఏమైనా సమస్య వచ్చినా మీ పిల్లల విషయంలో అయితే, మీ విషయంలో, మీ అత్త విషయంలో, ఆస్తి విషయంలో ఏదైనా కానీ కోర్టు ఆశ్రయించవచ్చు. కోర్టు ద్వారా మనకి ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. అందుకే లీగల్ సర్వీస్ అథారిటీ అనేది అది హైకోర్టు కాకుండా నేషనల్ ఉమెన్ కమిషన్ కొలాబరేట్ చేసుకొని మమ్మల్ని వదిలింది. ఏపీ ఉమెన్ కమిషన్ కూడా కలుపుకొని ప్రతి చోట ఎక్కడెక్కడ మహిళలు ఉంటారో, ఐసిడిసి డిపార్ట్మెంట్ అయితే ఎన్నో డిపార్ట్మెంట్లు ఏమేమి ఉన్నా కూడా మహిళలకు ఉండే ప్రాబ్లమ్స్ ఏమో చెప్పండి. పై ఆఫీసర్ల ద్వారా మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా, లేడీస్ అయినా కానీ జెంట్స్ అయినా ఉన్నా కూడా మీరు కంప్లైంట్ చేయొచ్చు. కాబట్టి మీకు ఏం లేదు, మంచి ఈరోజు శుభదినం అనుకోండి. ఈరోజు దాన్ని డిక్లేర్ చేసుకున్నాను, నేను చెప్తున్నాను. మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా, ఎంతటి ప్రాబ్లం ఉన్నా 3 రోజుల్లోనే అయిపోతుంది. ఇక్కడే మనము చేయొచ్చు. ఇక్కడ పక్కనే కోర్టులోనే మనము ఇట్లా సార్ ఇట్లా జరిగిందని అప్లికేషన్ ఇస్తే దాన్ని బట్టి వాళ్ళు అమౌంట్ కట్టేసి మీకు ఏ రోజు రమ్మంటారో ఆ రోజు క్లియర్ చేస్తారు. మనం మీకు తెలుసు, మీకు తెలియదు లేదు, ఇది ఒక తలమానికం ఉన్నట్లు మన గుత్తికి ఈ ఐసిడిసి డిపార్ట్మెంట్ ప్రతిదీ మీరే చేసేది. కాబట్టి మీ నుంచే కదా న్యూస్ పోయింది మాకు. కాబట్టి thank you so much. నేను లేట్గా వచ్చినందుకు ఏమనుకోవద్దండి, ఊరికే హంగామా అన్నాను, ఏం లేదు.
న్యాయ సేవాధికార సంస్థ మన గుత్తి కోర్టులోనే ఉంది. మనకు ఆ రోజు కూడా కానీ దీనికి ఒక కోడ్ ఉంది, మీ అందరికీ తెలిసా మీకు? కొన్ని హాస్పిటల్స్ లో కోడ్ కూడా ఉంది. స్కానింగ్ సెంటర్లు పోయిస్తారు, తర్వాత అక్కడంతా కూడా కానీ ఏం లేదమ్మా అంతా వెంకటేశ్వర దయ, ఏం లేదమ్మా అంతా లక్ష్మి అంటే.
లక్ష్మి అంటే ఆడపిల్ల. అయ్యా.
ఏమో మేడం, నాకైతే తెలియదు. ఒక చోట నేను ప్రత్యేకంగా కొన్ని సెంటర్స్ కూడా ఉన్నాయి మన చుట్టు పరిసర ప్రాంతాల్లోనే, డోన్ కానీ కొన్ని వేరే వేరే ప్రదేశాలు మన అంగన్వాడీ టీచర్స్ అందరికీ కూడా తెలుసు మేడం ఈ విషయము. ఏ మేడం, తెలుసు తెలుసు కదా అందరికీ? చూడండి మేడం, కరెక్ట్, ఓకే.
బేటీ పడావో అనేది ఆడపిల్లనే
బేటీ బచావో నువ్వు అను, తర్వాత బేటీ బడావో మనం అంటాం. పడావో
ఆడపిల్ల ఇంటికి వెలుగు అని చెప్పండి.
ఆడపిల్ల అంటే ఇంటికి వెలుగు అంటాం. ఆడపిల్ల అంటే.
బేటీ బచావో, బేటీ బచావో, ఆడపిల్ల ఇంటికి వెలుగు, ఆడపిల్ల ఇంటికి వెలుగు, ఆడపిల్లను పుట్టనిద్దాం, ఆడపిల్లను పుట్టనిద్దాం, ఆడపిల్లను పుట్టనిద్దాం, బేటీ బచావో.